కాకినాడ జిల్లా కాకినాడ రూరల్ వలసపాకల గ్రామంలో ఉన్నామండి. ప్రస్తుతానికి ఇక్కడ కాకినాడ పబ్లిక్ స్కూల్ పక్కనే ఉన్న ఒక పార్క్ దగ్గర ఉన్నామండి. అసలే వర్షాలు అవి కురుస్తూ ప్రజలకి విష జ్వరాలతో చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. కానీ ఇక్కడ కాకినాడ పబ్లిక్ స్కూల్ పరిస్థితి చూస్తే పక్కనే ఒక డ్రైనేజ్ వ్యవస్థ ఉందండి. దీన్ని అస్సలు శుభ్రమే చేయలేదు. చాలా చాలా దారుణంగా ఉంది. ఆ వచ్చిన నీరు ఎటు పోకుండా ఇక్కడే ఉండి పురుగులతోని వాటి విపరీతమైన దోమలు చాలా దారుణంగా ఏర్పడుతుంది. ఎటువంటిది కాలువ పరిస్థితులు చాలా దారుణంగా ఉన్నాయి. ఒకసారి అటువైపు చెత్త చూపించండి. ఎత్తుకుంటానే అక్కడ కుళ్ళిన తుప్పలు ఏమైనా పెంటంతా కూడా ఉంది. దీని పరిస్థితి మీద పంచాయతీ అధికారులు కానీ పంచాయతీ సిబ్బంది కానీ ఎవరు ఎటువంటి పరిస్థితులు తీసుకోవట్లేదు, ఎటువంటి చర్యలు తీసుకోవట్లేదు. ఈ యొక్క పరిస్థితుల మీద మనం సిఐటి రమణ గారితో ఒకసారి మాట్లాడదాం. అలాగే ఇక్కడ ఒక పార్కు కట్టారు. ఈ పార్కు 45 లక్షల వ్యయంతో ఖర్చు చేసి పూర్తి నిర్మాణం లేకుండా కట్టారు. దీని మీద ఆయనతో ఒకసారి ఆయన వాక్యంలో వివరణ కోరదాం.
అందరికీ నమస్కారం. గత 13 ఏళ్లుగా వలసపాకల గ్రామ పంచాయతీ స్పెషల్ ఆఫీసర్ల పరిపాలన, పంచాయతీ వార్డు నెంబర్లు ఎవరూ లేక ఎవరికి ఏ సమస్య వచ్చినా ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాక ఈదులో లైట్లు కానీ డ్రైనేజీ కానీ సరైన పదములో లేదు. ఈరోజు గంగరాజ నగర్ నుంచి బీచ్ రోడ్డు వరకు కుడి ఎడమవైపు కూడా డ్రైనేజీ నిర్మించాలని అనేక సార్లు గత పాలకులకి చెప్తూనే వచ్చాం. ఇప్పుడు కూడా వలసపాకల్లో కోట్ల రూపాయలు అభివృద్ధి కోసమని ట్యాక్స్ రూపంలో కోరమండలం నుంచి వచ్చినాయి. అలాగే 60 లక్షల రూపాయలు సచివాలయానికి, ఒక్కొక్క సచివాలయానికి 20 లక్షల చొప్పున వచ్చింది. దాదాపు 4 కోట్ల రూపాయలు ఎక్కడ రోడ్లు వేశారో ఎక్కడ అభివృద్ధి చేశారో అనేది ఎవరికి అంచు చిక్కట్లేదు. కానీ ఈ 13 సంవత్సరాల నుంచి నిధులు ఏమైనాయి అనేది ప్రశ్నార్థంగా ఉంది. ఈరోజు డ్రైనేజీలు చూస్తే కోరమండలకెళ్ళి దగ్గర డ్రైనేజీలు ఇరిగిపోయి ఉన్నాయి. శ్రీకాంత్ పబ్లిక్ స్కూల్ దగ్గర అక్కడ డ్రైనేజీలు ఇరిగిపోయి ఉన్నాయి. వలసపాకల మెయిన్ రోడ్డు డ్రైనేజీ అంతా చాలా వీణత వీరంగా ఉంది. అందులో పూడికలు కూడా తీయట్లేదు. కానీ ఇప్పుడు సెక్రటరీ లేరు, ఇన్ఛార్జీల మీద నడుస్తుంది. మేము కోరేది ఏంటంటే వలసపాకలే, వాకలపూడి, రమణయ్యపేట ఈ 8 గ్రామాలు పంచాయతీలో ఉన్నాయా కార్పొరేషన్లో కలిపారు అనేది ప్రశ్నార్థంగా ఉంది. తక్షణమే ఎలక్షన్ జరిపించాలి. వలసపాకల్లో మెయిన్ పీడబ్ల్యూ కాలగట్టు ఉంది. ఆ కాలగట్టు వల్ల చుట్టుపక్కల ఉన్న ఇల్లులందరికీ పొల్యూట్ అయిపోయి నీరు పచ్చగా వస్తుంది. స్నానాలు చేయడానికి కూడా పనిచేయట్లేదు. ఒకసారి టెస్ట్ చేయాలి. అలాగే పూడి దోమలు విపరీతంగా వర్షం పడుతుంది, సీజనల్ రోగాలు ఇవన్నీ వచ్చే పరిస్థితి ఉంది. రొంపలు, దగ్గులు ఇవన్నీ విపరీతంగా వచ్చే పరిస్థితి ఉంది. ఆ పీడబ్ల్యూ కాలగట్టు పూడికలు పూర్తిగా చేయాలి, నీరు నిలవ లేకుండా చేయాలి. అక్కడ ఆ నాగార్జున నగర్ నుంచి అక్కడ చివర విఎస్ లక్ష్మీ కాలేజీ రోడ్డు వరకు ఒక డ్రైనేజీ నిర్మించాలి. అలాగే పక్కన సంపత వినాయకుడి గుడి దగ్గర నుంచి ఒక డ్రైనేజీ నిర్మించాలి. ఇక్కడ పాత వాటర్ ట్యాంకర్ దగ్గర నుంచి అచ్చారావు గారి కుడివైపు ఇంటి ముందు నుంచి ఒక డ్రైనేజీ నిర్మించాలి. అలాగే పాత వాటర్ ట్యాంకర్ దగ్గర నుంచి సాయిబాబా గుడి దగ్గర నుంచి ఇలా చివరి వరకు ఒక డ్రైనేజీ ఉంది, అక్కడి నుంచి ఒక డ్రైనేజీ నిర్మించాలి. అలాగే కాకినాడ పబ్లిక్ స్కూలు పార్కును ఆనుకుని డ్రైనేజీ అవుట్లెట్ వాకలపూడి రోడ్డుకి కలిపితే అక్కడ వలసపాకలో నీరు ఒక్క చుక్క కూడా ఉండదు. తక్షణమే దీన్ని ప్రభుత్వ అధికారులు స్పందించి ఇప్పుడు జనసేన పార్టీ ఎమ్మెల్యే గారు పంతం నానాజీ గారి దగ్గరికి కూడా వెళ్ళి మా గోడు వినిపిస్తాం. ఇప్పుడు అసెంబ్లీ జరుగుతుంది. అసెంబ్లీకి వెళ్ళి వచ్చిన తర్వాత ఆయన దగ్గరికి వలసపాకల విషయం తీసుకుని వెళ్తామని కోరుతున్నాం. నా పేరు Venkataramana, CITU rural convener. Outlet లేదు. ఇక్కడ వాకలపూడి సినిమాల దగ్గర కలవర్ట్ కట్టుకున్నారు వాకలపూడి వాటర్ అంతా పోవడానికి. అదే మేము చెప్పేది ఏంటంటే వలసపాకల బార్డర్ దగ్గర ఒక కలవర్ట్ కట్టాలి, ఈ పర్లోకి వెళ్ళిపోద్ది నీరు. అలాగే వేదిక సెంట్రల్ బ్యాంక్ దగ్గర అక్కడ ఎస్బీఐ బ్యాంక్ ఉంది, అక్కడ అచ్చారావు గారి ఇంటికాడ నుంచి వాటర్ వస్తుంది, అక్కడ ఒక కలవర్ట్ వేయాలి. అలాగే కోరమండలకి వెళ్ళే దగ్గర అక్కడ ఒక కలవర్ట్ వేస్తే వలసపాకల నీరంతా అవుట్లెట్ నుంచి పోవడానికి ఆస్కారం ఉంటుంది. అవుట్లెట్ లేదు వలసపాకలకి, ఇప్పుడు ఉన్నది ఒకటే అవుట్లెట్. ఈ వర్షాన్ని ఎలా ఉందంటే ఒకసారి అధికారులు పరిశీలన చేస్తే దాన్ని మేము ఒకసారి అర్థమవుద్దని వలసపాకల ప్రజల బాధలు అర్థమవుతాయని మేము కోరుతున్నాం.